హృదయము కలిగినట్లుగా చేయము, మా దినములు లెక్కించడం మాకు నేర్పు. మీకు ఇంకో చిట్కా చెప్పనా? మీరు ఇంటికి వెళ్ళిపోయి అర్జెంటుగా మీకు ఎన్ని సంవత్సరాలో చూసుకోండి. భక్తుడు ఏమన్నాడు? మా దినములు లెక్కించడం మాకు నేర్పు అన్నాడు.
నేర్పు
కొంతమందికి లెక్క ఉండదు, లెక్క ఉండదు. అమలాపురంలో మన్నా సంస్థలో పనిచేసేవాడిని, 16 సంవత్సరాలు చేశాను అందులో. ఆ మన్నా చర్చిలో 40 సంవత్సరాలు అయిన తర్వాత ఆ ముసలోళ్ళందరూ కూడా, మరి ఎక్కువ మంది ముసలోళ్ళు ఉండేవారు అనమాట. మా అయ్యగారికి ఎందుకు వచ్చిందో తెలియదు ఆ ఆలోచన, ఎవరెవరు ఎప్పుడు పుట్టారో మొత్తం డేట్ ఆఫ్ బర్త్ రాసుకురండి అని మమ్మల్ని పంపారు. ప్రైజ్లాడ్ తాతయ్య, నువ్వు ఎప్పుడు పుట్టా? బాబో ఎప్పుడు పుట్టాను తెలియదు. పో, నీ కొడుకు ఎప్పుడు పుట్టాడు? ఆడ దివిసీమలో తుఫాన్లు వచ్చినాయి చూడు, అప్పుడు అందరూ కొట్టుపోరు. అప్పుడు వీడు పుట్టాడు అంటే దివిసీమ తుఫాన్లు ఎప్పుడు వచ్చినాయి నాకేం తెలుసు. పోనీ మీ మనవడు కోనసీమలో తుఫాన్ వచ్చింది చూడు, ఎవరిని అడిగితే వాళ్ళు ఇదే గొడవ. మరి ఎన్నంటే రాయలయ్యా, ఇక్కడ మా అయ్యగారు రాయమన్నారంటే ఏసండి ఏదోట. చచ్చిపోయినప్పుడు మాత్రం జననం మరణం ఆ రెండు తెలిస్తే చాలు అనుకుంటాం. నిజమైనటువంటి విశ్వాసుడిగా, నిజమైన బిడ్డలుగా దేవుని యొక్క సన్నిధిలో బ్రతికే బిడ్డలు ప్రతి దినము కూడా లెక్కించుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చిట్కా చెప్తాను కదా, మీలో దమ్మున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇంటికి వెళ్ళిపోయి నాకు అసలు ఎన్ని సంవత్సరాలు, నేను ఎప్పుడు పుట్టాను, అసలు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు రాసుకోండి. ప్రభా ఎంత పోటీగానా అని దేవుని స్తుతించండి.
ఆమేన్.
ఆమేన్. మరి ఈ రోజుకి ఎంతమంది చచ్చిపోతున్నారు? మొదటి తారీఖున నాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయో. హైదరాబాద్లో ఒక పెద్ద ప్రభుదాస్ గారు అని చాలా పెద్ద చర్చి బంజారా హిల్స్లో ఉంటుంది. వారు మిస్సెస్ అన్నయ్య బావగారు చనిపోయారు. అలాగే ఇంకోటి వెళ్తుంటే, కార్లు వెళ్తుంటే ఫోన్లు, కోమాలో ఉన్నారు అన్నయ్య, వెళ్ళిపోవచ్చు. అలా ప్రమాదాలు.
ఎన్ని ప్రమాదాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు. ఎన్ని అప్పుల బాధల నుండి, ఎన్ని సమస్యల నుండి, ఎన్నిసార్లు సూసైడ్ అటాక్స్ నుండి మనల్ని దేవుడు తప్పించాడు. ఏది ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఎన్ని అప్పులు మనం 31 వస్తే కొనేయాలి, మళ్ళీ కొత్తదే. ఎందుకురా ఇన్ని అప్పులు ఉన్నాయి కదా, అప్పు అప్పైనా ఏమైనా సరే జీవించేయాలి, రేపు మామూలుగా ఉండకూడదు. అయ్యే ఎందుకు అక్క అవన్నీ అంటే, అమ్మో ఇంకా నయమే, ప్రాణం పోయినా క్రిస్మస్ పడాల్సిందే, ఓ నాలుగు నాలుగు చీరలు అన్నాడు. ఎందుకమ్మా ఇవన్నీ? దేవుని బిడ్డలారా, మన దినాలు మనం దేవుని సన్నిధిలో లెక్కించటం మనం నేర్చుకోవాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నా జన్మ కారణము నీవేనయ్యా, నా ఎముకలన్నీ నీకు మరుగు కాదయ్యా, నా జీవిత అంతం నీవే ఎరుగుదువయ్యా, నేను బ్రతుకు కాలం నీ సొంతమయ్యా. మన జీవితం ఎప్పుడు పోతుందో ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఆయన ఒక్కరికి మాత్రమే తెలుసు. మనం భయపడవలసిందే ఆయన ఒక్కరికి. ఆమేన్, హల్లెలూయా. సొలొమోను లాంటి మహాజ్ఞాని ఏమంటున్నాడో తెలుసా? ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనంలో, అధికముగా దుర్మార్గపు పనులు చేయకు, బుద్ధిహీనముగా తిరక్కు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోతావు. దేవుని బిడ్డలారా, దినాలు బాగోవాలంటే మనం బాగోవాలి. రోజులు బాగోవాలంటే మన జీవితం బాగోవాలి. దేవుడు మేలు చెయ్యాలంటే మనం యెహోవా యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి తప్ప సంవత్సరాలు ఏం చెయ్యు మనల్ని, రోజులు ఏం చెయ్యు, నెలలు ఏం చెయ్యు. నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు. ఆ? ఎంతమంది మీ తల్లిదండ్రులు చూస్తున్నారు? గుండెల మీద చేయేసి చెప్పండి, ఇంకొకరికి అక్కర్లేదు, మీరు చెప్పుకోండి. మీ డాడీతో మాట్లాడి ఎంతకాలం అయింది? మీ మమ్మీతో మాట్లాడి ఎంతకాలం అయింది? అమ్మ ఎలాగున్నారు, డాడీ ఎలాగున్నారు, ఆరోగ్యం బాగుంటుందా, మందులు వేసుకున్నారా? నిజంగా చెప్పండి.
మరి దేవుడు ఏ విధంగా మనకు ఆయుష్కాలం ఇస్తాడు? అందుకనే నువ్వు అధికముగా దుర్మార్గపు పనులు చేయకు. చేసినవి ఎందుకు నీ ప్రాణానికి నువ్వు ముప్పు తెచ్చుకుంటావు? దేవుని యొక్క వాక్యము చదవకుండా, దేవుని యొక్క జ్ఞానం మనం సంపాదించుకోకుండా, మనం లోకానుసారంగా మనం ఉన్నప్పుడు మన శరీరానికి ఆరోగ్యం ఎలాగొస్తుంది? సామెతల గ్రంథంలో ఎన్నో మాటలు ఉన్నాయి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీ జీవితం బాగుంటుంది, నీ యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఎముకకు నీకు ఆరోగ్యం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఒక ఆలోచనకు వద్దాం. ఈ రోజు రోజులు గడుస్తూ ఉంటాయి. 2025 వెళ్ళిపోయినట్లే 2026 కూడా వెళ్ళిపోతుంది. ఈ నెలలో, ఈ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఎలా పోతుందో ఏంటో అనేటువంటి ఆలోచన నీకు అనవసరం. రోజులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది నీకు క్యాలెండర్ చెప్తేనే కానీ నీకు తెలియట్లేదు. కానీ క్యాలెండర్ కంటే గొప్ప దేవుడు మన దేవుడు.
ఆమేన్.
ఆయన ప్రతి దినము కూడా ఆయన నిన్ను నన్ను కన్నులారా చూస్తూ ఉన్నాడు.
ఆమేన్.
నీ అవసరత, నా అవసరత తీర్చడానికి దినమెల్లా ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు.
ఆమేన్.
ఒకసారి మీరు అందరూ కూడా తలలు వంచి దేవునిని అడగండి, దేవా తండ్రి.